సార్ నమస్తే, మీ పేరండి?
అశోక్ అండి.
ఏం చేస్తారు సార్?
కేబుల్.
కేబుల్. ఏంటి ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు, ఎలా ఉంది సార్ అసలు?
ప్రభుత్వం పనితీరు బాగుంది.
ఉమ్,
ఇంతకుముందు 20 సంవత్సరాలు వెనక్కి పోయినట్టే గవర్నమెంట్, పాత గవర్నమెంటు 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళినట్టే, దాన్ని ముందు నడిపోతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది
అంటే సార్ ఈ ప్రభుత్వం వచ్చాక మొత్తం రావణ కష్ట చేశారు, అప్పుల పాలు చేశారు, సైకో ప్రభుత్వంలో తయారు చేశారని చెప్పి కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు, ఎలా చూడొచ్చు?
అదంతా తప్పు.
ఉమ్,
గవర్నమెంట్ బాగుంది, బాగా చేస్తుంది, రెండు మేనేజ్ చేసుకుంటూ వస్తుంది.
ఉమ్,
సంక్షేమం బాగుంది, అభివృద్ధి బాగుంది.
ఉమ్.
అది
అంటే చంద్రబాబు నాయుడు 40 years అనుభవం ఉన్న వ్యక్తి, అసలు చెప్పిన హామీలు ఏమి నెరవేర్చట్లేదు, ఆ మొత్తాన్ని గాలికి వదిలేశారని చెప్పి మాట్లాడుతున్నారు. ఎంతవరకు కరెక్ట్ అండి?
అవన్నీ ఉట్టి మాటలు,
ఉమ్,
అవన్నీ ఉట్టి మాటలే.
ఉమ్. అసలు ఏం చెప్తారు సార్ చంద్రబాబు నాయుడు గారి గురించి, అసలు ఏం చెప్తారు అసలు?
చంద్రబాబు నాయుడు ఇంకొక 5 సంవత్సరాలు కనుక గవర్నమెంట్ ఉంటే హైదరాబాద్కి మించి చేస్తాడు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
అదొక నమ్మకం ఉంది. అంతే.
సార్ మరి గతంలో చదువుకునే పిల్లలకి అంటే వాళ్ళు చదువుకునే బుక్స్ మీద కూడా రాజకీయ నాయకుల ఫోటోలు వస్తుండేవి. ఈ ప్రభుత్వం వచ్చాక అవి తీసేసి సర్వేపల్లి రాధాకృష్ణ గారి ఫోటోస్ చేశారు.
ఉండే తీస్తారు.
అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు అది?
అదంతా పవన్ కళ్యాణ్ లైనే బాగుంది.
ఉమ్. అంటే అసలు చదువుకున్న వాళ్ళకి రాజకీయాల రంగు పొలవకుండా. ఎస్ అవును.
పోలవకుండా చిన్నపిల్లలు 18 ఏళ్ళు లోపు వాళ్ళకి తెలియకుండా, రాజకీయాల గురించి తెలియకుండా బాగుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. సార్ మరి ఏం చెప్తారు సార్, చంద్రబాబు నాయుడు గారు అనుభవం వ్యక్తి అంటున్నారు కదా, అసలు డెవలప్ చేస్తారంటారు మన రాష్ట్రాన్ని?
100%. ఇంకొక 5 సంవత్సరాలు కూడా ఇస్తే గ్యారంటీ హైదరాబాద్ తలదన్నే రాజధాని తీసుకొస్తాడు ఇక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది
అసలు అమరావతి పరిస్థితి ఎలా ఉంది సార్? అమరావతి పరిస్థితి?
అమరావతి అదే చెప్పేది.
ఉమ్,
అమరావతి అనేది ఇక్కడ మెయిన్ మన ఆంధ్రాకి, అదే ఒకటే గుర్తు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ మూడు రాజధానులు అనే మాట ఉట్టి మాట, పనికిరాని మాట అది.
ఉమ్.
అది
సార్ గత 5 ఏళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి కాకుండా టీడీపీ ప్రభుత్వానికి అనుభవిస్తే ఎలా ఉండేది అంటారు?
ఉండుంటే ఈ పాటికి హైదరాబాదు మన హైదరాబాద్ తలదన్నే విధంగా ఉండేది మన విజయవాడ.
ఉమ్.
అది
అంటే ప్రజలు చీకొట్టి 11 సీట్లు ఇచ్చినా సరే ఇంకా వాళ్ళు తగ్గకుండా మాట్లాడుతున్నారు. పేరు నాని కానీ ఇటు అంబటి రాంబాబు కానీ మాట్లాడుతున్నారు.
వాళ్ళు ఎవరు పనికొచ్చేవాళ్ళు కాదు, రాజకీయాలు పనికొచ్చేవాళ్ళే కాదు అసలు వాళ్ళు.
అసలు ఏం చెప్తారు దానికి? ఉమ్,
అది రాజకీయాలు చేసే పద్ధతి అది కాదు అసలు.
ఉమ్.
అది
అదే మహిళల్ని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు, అసలు ఎంతవరకు కరెక్ట్ అండి అసలు? అంటే వాళ్ళ వ్యక్తిగత జీవితాలు తీసుకొచ్చి రాజకీయాలు పొలవటం అసలు ఎలా చూడొచ్చు అసలు?
చాలా తప్పది.
ఉమ్.
మరి వాళ్ళ పార్టీ రాజకీయం అనేది రాజకీయంగా చేయాలి కానీ ఇట్లా బూతులు మాట్లాడకూడదు.
ఎస్ అవును. ఉమ్.
అది
ఉమ్. సార్ మరి పవన్ కళ్యాణ్ గారు కలిసే ఉంటారా, విడిపోతారంటారా?
100% పవన్ కళ్యాణ్ టీడీపీతోనే ఉంటారు, దాంట్లో డౌటే లేదు.
ఉమ్. ఉమ్.
బీజేపీ, టీడీపీ, జనసేన మూడు కలిసే ఉంటాయి.
ఉమ్.
ఇది ఒక వాళ్ళు 10 సంవత్సరాలు చెబుతున్నారు కానీ వాళ్ళు 20 సంవత్సరాలు గ్యారంటీగా ఉంటారు.
ఉమ్. అంటే సార్ అసలు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పాదయాత్ర చేస్తానని చెప్తున్నాడు. గతంలో ఆయన నమ్మి ఓటేసినందుకు ప్రజలందరూ 11 సీట్లు ఇచ్చారు. మళ్ళీ ప్రజలు నమ్ముతారా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని?
లేదు, నమ్మరు.
ఉమ్.
ఇప్పుడు నమ్మరు ప్రస్తుతానికి.
ఎందుకని సార్?
ఎందుకని అంటే వాళ్ళు రాజకీయం బాగలే, రాజకీయం మార్చుకుంటే మరి ఎట్లా ఉంటుందో కానీ రాజకీయం అయితే మార్చుకోలే.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఎంతసేపు వాళ్ళ పందా పాత పందానే రన్ చేస్తున్నారు. అది
ఈ ప్రభుత్వం శాఖ అభివృద్ధి ఏమైనా గమనించారు మీరు అభివృద్ధి పరంగా చూసుకుంటే?
చాలా బాగుంది. ఇప్పుడు అమరావతి సైడ్ వెళ్తే చూడండి ఒకసారి, ఇంతకుముందు ఎట్ట ఉంది, ఇప్పుడు ఎలా ఉందో, బ్రహ్మాండంగా ఉంది.
రోడ్ల పరిస్థితి ఎలా ఉంది?
ఓ బ్రహ్మాండంగా ఉన్నాయి రోడ్లు కూడా.
గతంలో ఎలా ఉండేవి?
గతంలో ఏముంది, అసలు రోడ్డు అనేది ముట్టుకోలేదుగా, చేసింది లేదుగా. అది.